శ్రీ విశ్వావసునామ సంవత్సర తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. తులారాశి అంటే చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి తులారాశి కిందకు వస్తారు. తులారాశి అధిపతి శుక్రుడు. అలాగే మనం చూసినట్టయితే ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. దాదాపుగా తులారాశి వారికి చాలా వరకు మంచి మంచి బెనిఫిట్స్ అనేది ఉండే అవకాశం ఉంది. మీ యొక్క జాత లగ్న జాతకంలో కూడా శని మీ యొక్క తులలో కానీ ఉన్నట్లయితే మీరు చాలా ఉచ్చస్థితిని పొంది మంచి ఫలితాలు పొందుతారు అనమాట. అదేవిధంగా ఈ తులారాశి వారికి మనం చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే ఉంటాయి. శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కానీ దాదాపుగా చాలా వరకు కూడా మీరు అనుకున్న పనులు చాలా వరకు నెరవేరుస్తారు. అన్ని రకాలుగా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. అలాగే చిన్న చిన్న ఆటుపోట్లు గురైనా కూడా వెంటనే కోలుకునే అవకాశం ఉంటుంది. అలాగే రుణాలు కూడా చాలా ఎక్కువ శాతం తీర్చేస్తారు. చాలా వరకు మీరు స్టెబిలిటీ అనేది ఉంటుంది జీవితంలో. ఆటుపోట్లు గురైనా కూడా చాలా వరకు నిలదొక్కునే అవకాశం ఉంటుంది. అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. మీకు సంబంధం లేని వ్యవహారాల్లో కూడా మీరు తలదూర్చాల్సిన పరిస్థితులు వస్తాయి. అటువంటి వాటిలో కూడా మీరు మీరు మీ విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే శత్రువులు కూడా వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మిత్రులతో కొన్ని మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కుల మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చిన్న చిన్న గొడవలు అనేది రావడానికి కుటుంబ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అలాగే వివాహ వ్యవస్థ చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా తొందరగా వివాహం అవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నం చేసినట్టయితే అది కూడా మీకు చంద్రుడి అనుగ్రహం ఉన్నట్టయితే తొందరగా వివాహ వ్యవస్థ బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు గురువులతో కానీ వ్యతిరేకతను పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీ యొక్క మనుగడ అలాగే అభ్యున్నత అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం రియలైజేషన్ చేసుకోండి. ఎవరైనా మన గురువులు గురు గురు తుల్యులైన వారితో అమర్యాదగా ప్రవర్తించటం, వారిని అగౌరవపరచటం, వారిని అపకీర్తి పాలు చేసే విధంగా మీరు ఏమైనా ప్రయత్నించినట్లయితే అవి వారికి క్షమాపణలతో కూడినట్టు గురు సేవ చేసుకోవడం వల్ల ఆ పాప పరిహారం అనేది క్లియర్ అవటం వల్ల మీకు చాలా చాలా లైన్స్ క్లియర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే గురు నింద అనేది దోషంగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఉన్నత చదువులు, విదేశీయానం, ఉద్యోగం, వ్యాపార వ్యవహారాల్లో చాలా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శనికి తైలాభిషేకం, అలాగే హనుమత్ ఉపాసన చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అమ్మవారికి రాహుకాల దీపం పెట్టడం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం వ్యవసాయ పరంగా చూసినట్టయితే వస్తు లాభం చాలా బాగుంది. మీరు మీరు ఏదైతే పండించాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీ ఇంటికి చేరే అవకాశం ఉంటుంది.